నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ కొబ్బరి chutney. ఇదైతే మనకి దోశ, ఇడ్లీ, అలాగే ఊతప్పం, పునుగు, బోండా వీటిల్లోకి సూపర్ కాంబినేషన్ అండి. మరి చూడండి, హోటల్లో వాళ్ళు చేసినట్లుగా పలచగా ఎలా చక్కగా వచ్చిందో. మరి కొబ్బరి chutney అనగానే కొబ్బరితో పాటు ఇంకేమేమి వేసుకుంటామో, ఏ కొలతలతో వేసుకుంటున్నామో ఇక్కడ చూపిస్తున్నాను. కొలతలు ఎలా వేసుకుంటే ఈ టేస్ట్ చక్కగా వస్తుంది అనేది కూడా చెప్తున్నాను. అలాగే కొబ్బరి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలంటే ఎలా చేయాలో ఈ వీడియో చూడండి. ఈరోజు అయితే ఇక్కడ నేను టిఫిన్స్లో chutney కోసం తీసుకుంటున్నానండి. ఇక్కడ వేయించిన పల్లీ తీసుకున్నాను. మీరు పొట్టుతో ఉన్న పల్లీ తీసుకుంటే కొంచెం వేయించుకొని పొట్టు తీసుకోవాలి. ఆల్రెడీ నేను వేయించిన పల్లీ తీసుకొని పొట్టంతా తీసేసి పెట్టుకున్నాను. ఈ కప్ ఏదైతే మెజర్మెంట్స్ తీసుకున్నానో అదే కప్తో పుట్నాలు, పల్లీలు కూడా తీసుకున్నానండి. ఇక్కడ కొబ్బరి కానీ పచ్చిమిరపకాయలు కానీ ఏమీ వేయించట్లేదు. నేనైతే ముందుగా పల్లీలు ఏ కప్తో తీసుకున్నానో మొత్తం మిక్సీ జార్లోకి తీసుకున్నాను. అలాగే అదే క్వాంటిటీకి పుట్నాలు కూడా తీసుకున్నాను. దీంతో పాటుగా పచ్చిమిరపకాయలు ఒక ఏడు వరకు తీసుకున్నాను. కొంచెంగా చింతపండు, అలాగే ఒక మూడు వెల్లుల్లి రెమ్మలు, అలాగే దీంతో పాటుగా సాల్ట్ కూడా వేసేస్తున్నాను. కొబ్బరి మాత్రం ఇప్పుడే వేయట్లేదండి. కొబ్బరి మెత్తగా అయిపోతే chutney మామూలుగా మనం ఇంట్లో చేసుకున్నట్టే ఉంటుంది. హోటల్లో రాగా రావాలి అనుకుంటే కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి కొబ్బరిని. ఇక్కడ ఇవన్నీ వేసేసిన తర్వాత మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టబోయే ముందే ఇందులోకి ఒక నాలుగు రెమ్మలు కర కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. నాలుగు రెమ్మలు కొత్తిమీర కానివ్వండి, కొంచెంగా పుదీనా కానీ వేసుకోవచ్చు. అలా వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. చూడండి, వీటన్నిటిని ముందు మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. ఇప్పుడు కొబ్బరి కూడా వేసేస్తున్నాను. కొబ్బరి వేస్తూనే వాటర్ కూడా వేస్తున్నాను, ఒక అరకప్పు వరకు. కావాల్సినంత వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ chutney పలచగానే గ్రై గ్రైండ్ చేశానండి. చూడండి, ఇంకొంచెం వాటర్ కలుపుతున్నాను నేను. మనకి హోటల్లో ఇచ్చే chutney ఇలాగే పలచగా ఉంటుంది కదా, కానీ టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, అక్కడక్కడ మధ్యలో కొబ్బరి ముక్కలు తగులుతూ తాలింపు పెట్టుకుంటున్నాను. ఇంకా చూడండి, ఇక్కడైతే నేను స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టున్నాను. ఇందులోకి వచ్చేసి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇందులోకి ఆవాలు, అలాగే జీలకర్ర, ఎండుమిరపకాయలు తీసుకున్నాను. వేయించిన పల్లి ఉంటే చాలు, మనకి ముందుగా వేయించుకునే పని లేకుండా chutney రెడీ అయిపోతుంది. తాలింపు పెట్టుకుంటే చాలు. కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. వేడి మీద వేయకుండా ఒక రెండు నిమిషాలు ఇలాగే ఉంచేసి chutney కలిపేసుకుంటున్నాను.
చూసారు కదా, కొబ్బరి chutney రెడీ అయిపోయింది. తాలింపు మొత్తం కలిపేసుకొని ఇంకా దోశల్లోకి ఇడ్లీలోకి సర్వ్ చేసుకోవడమే. సూపర్ కాంబినేషన్ అండి ఇదైతే మనకి. దోశ, ఇడ్లీ, బోండా, ఊతప్పం, పునుగు వీటన్నిటిలోకి కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది. మీరు కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీరను కూడా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే గ్రైండ్ చేశాను కాబట్టి ఇంక ఇందులోకి కట్ చేసి వేయట్లేదు. మరి దోశల్లోకి, ఇడ్లీలోకి, ఊతప్పం, బోండా, పునుగు వీటన్నిటిలోకి బెస్ట్ కాంబినేషన్. మరి మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.